ఫ్లైట్‌లోని లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇప్పుడు చూడండి, ఇండియా నుంచి యూఎస్ఏకి గానీ, యూఎస్ఏ నుంచి ఇండియాకి గానీ వచ్చేటప్పుడు చాలా లాంగ్ జర్నీ కదండీ! అంతసేపు మనకి టైమ్ పాస్ కోసము చూడండి, ఫ్లైట్‌లో ఈ విధంగా ఉంటుంది. విమానంలో ఈ విధంగా ప్రతి ఒక్క సీటుకి ఇట్లాగ మానిటర్ ఉంటుందండి. మనకు కావాల్సినవన్నీ చూసుకోవచ్చు. న్యూస్ చూసేవాళ్ళు న్యూసు, మూవీస్ చూసేవాళ్ళు మూవీసు, గేమ్స్ ఆడేవాళ్ళు పిల్లలైతే గేమ్స్ ఆడుకుంటారు. ఆ విధంగా అనమాట. ఐ అక్షరము, ఈ అక్షరము అలా ఉన్నాయి కదా! ఇందాక చూపించాను. ఐ అక్షరం మీద నొక్కినప్పుడు ఇన్ఫర్మేషన్ గురించి అనమాట. ఆ ఫ్లైట్ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా అక్కడ ఇచ్చిన ఇండెక్స్ ప్రకారము దేని మీద ప్రెస్ చేస్తే అది వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూడండి టుడేస్ ఫ్లైట్ అని ప్రెస్ చేశా కదా! అది ప్రెస్ చేసిన వెంటనే మనకి మనం ఎగురుతున్న ఫ్లైటు ఏ కంట్రీ మీద, ఏ సిటీ పైన ఎగురుతుంది అనే ఇన్ఫర్మేషను నేమ్‌తో సహా, ఆ సిటీ యొక్క నేమ్‌తో సహా మనకి మానిటర్‌లో కనిపిస్తుందన్నమాట. చూడండి, మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ ఈ అక్షరం మీద ప్రెస్ చేశాను. ఈ అక్షరం మీద ప్రెస్ చేస్తే ఎంటర్టైన్మెంట్ అంటే మూవీస్, గేమ్స్, లైవ్ టీవీ, టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ అవన్నీ చూపిస్తారు. మ్యూజిక్ వినేవాళ్ళు మ్యూజిక్, టీవీ చూసేవాళ్ళు టీవీ, గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్, మూవీస్ చూసేవాళ్ళు మూవీస్. నేను చూడండి మూవీస్ మీద ప్రెస్ చేశాను. ప్రెస్ చేసినప్పుడు మనకి ఆల్ లాంగ్వేజెస్ అండి. ఎనీ లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్ వాళ్ళు ఆ లాంగ్వేజ్. నేను ఇప్పుడు ఇండియన్ మూవీ చూస్తున్నాను, హిందీ లాంగ్వేజ్ చూస్తున్నాను, క్లాసిక్ బాలీవుడ్ మూవీ అలాగనమాట. మళ్ళీ మనము రీజనల్ మూవీస్ కూడా, రీజనల్ లాంగ్వేజ్ మూవీస్ కూడా చూడొచ్చు. తమిళ్, కన్నడ, తెలుగు, మలయాళం అలాగా. నేను ఇప్పుడు హిందీ మూవీ చూడాలని అక్కడ చూడండి దృశ్యం మూవీ. అండ్ అలాగే పక్క వాళ్ళ మనకి మనకి మనం చూసే మూవీస్ సౌండ్ పక్క వాళ్ళకి వినపడకుండా హెడ్ ఫోన్స్ కూడా ఇస్తారనమాట. అంటే మనం ఏం వాచ్ చేస్తామో అది మనకు మాత్రమే వినిపిస్తుంది, పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. ఆ విధంగా ఉంటుంది.